వరంగల్ జిల్లా అభివృద్ధి పనులపై సమీక్ష సమావేశ కార్యక్రమానికి విచ్చేస్తున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మీ జక్కుల రవీందర్ యాదవ్, అరవై రెండవ డివిజన్ కార్పొరేటర్, జీడబ్ల్యూఎంసీ కాజీపేట. ఆర్థిక సంస్కరణలతో దేశానికి దిశానిర్దేశం చేసిన ప్రజ్ఞాశాలి, బహుముఖ ఆర్థికవేత్త, బహుభాషా కోవిదుడు, దివంగత మాజీ ప్రధాని, తెలుగు జాతి ముద్దుబిడ్డ పివి నరసింహారావు అని MLA NAINI రాజేందర్ రెడ్డి కొనియాడారు. పివి నరసింహారావు జయంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి, హన్మకొండ బస్టాండ్ కూడలిలో ఉన్న కాంస్య విగ్రహానికి వరంగల్ పశ్చిమ MLA NAINI రాజేందర్ రెడ్డి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అనర్గళంగా పదిహేడు భాషలు మాట్లాడగలిగిన బహుముఖ ప్రజ్ఞాశాలి, బహుభాషా కోవిదుడు అని అన్నారు. దేశం కష్టాల్లో ఉన్నప్పుడు ప్రధాని పగ్గాలు చేపట్టి దేశ ఆర్థిక వ్యవస్థను సంస్కరణలతో గాడిన పెట్టిన మహామేధావి పివి నరసింహారావు అని కొనియాడారు. కార్యక్రమంలో మాజీ మేయర్ ఎర్రబెల్లి స్వర్ణ, పీసీసీ సభ్యులు బత్తిని శ్రీనివాసరావు, టీపీసీసీ కార్యదర్శి ఈవి శ్రీనివాసరావు, కార్పొరేటర్ వేముల శ్రీనివాస్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మహ్మద్ అజీజ్ ఖాన్, బంక సరళ, మనసా రాంప్రసాద్, గుంటి స్వప్న, తాళ్లపల్లి మేరీ, బండారి జనార్దన్, మొహమ్మద్ జాఫర్, కొన శ్రీకర్ తదితరులు పాల్గొన్నారు.